హలో ఫ్రెండ్స్, ఇది చెరువు అనమాట. ఈ చెరువులో అయితే చేపలు పడుతున్నారు. రండి చూపిస్తాను మీకు కూడా. మేము వెళ్ళేసరికి పట్టడం అయితే స్టార్ట్ చేశారు. ఆల్రెడీ అప్పటికే వల ఇడ్చి ఆల్రెడీ రెండు చేపలు అయితే పట్టారంట అప్పటికే. మేము వెళ్ళిన తర్వాత ఇది వీడియో క్యాప్చర్ చేస్తున్నాను. చూడండి, వల అయితే ఎత్తుతున్నారు. చూడండి, చేప పడింది. చూడండి, చాలా పెద్ద చేప పడింది. ఆ చేప ఏంటని చెప్పి అవతల వాళ్ళని అడిగితే వాళ్ళేమో శీలావతి అని చెప్పారు. చాలా పెద్ద చేప పడింది. ఇందులో సిక్స్ సెవెన్ కేజీస్ చేపల వరకు ఉన్నాయంట. నేనైతే ఇంకా చూడలేదు. నేను వచ్చేసరికి ఆల్రెడీ చే రెండు చేపలు అయితే పట్టారు. ఇలాంటి సైజే. చూడాలి ఇంకా పెద్ద చేపలు ఏమైనా పడతాయేమో. ఇది ఈ వలలో చేపలు పట్టినవన్నీ ఇందులో వేస్తున్నారు. ఎందుకంటే అవి చనిపోకుండా ఉండడం కోసం, మళ్ళీ వెళ్ళిపోకుండా ఉండడం కోసం అందులో వేస్తున్నారు అన్నమాట. ఇతను చూడండి, ఇతను మా బావ. ఈ చెరువులో చేపలు పెంచుకోవడం కోసం వేలంపాట్లో దక్కించుకున్నాడు. ఈయన చేపలు వేసుకొని పెంచుకొని ఇప్పుడు పట్టుకొని అమ్ముకుంటాడనమాట. ఇది చూడండి కొరమీను. ఇది కూడా చనిపోకుండా ఉండడం కోసం ఆ వల్ల అయితే వేస్తున్నాడు. వేసిన చేపలు అంటే పట్టినవన్నీ కూడా ఒకేసారి అమ్మేస్తారనమాట. ఇప్పుడు ఇంకేదో చేప పడింది, చూడాలి, ఒడ్డు తీసుకొస్తున్నారు. నేనైతే ఇప్పుడు వరకు ఎప్పుడు చేపలు పట్టలేదు, చూడలేదండి. ఇదే ఫస్ట్ టైం. నేను అందుకనే చూడడం కోసం వచ్చాను. ఇది తెలియని వాళ్ళకి ఏదైనా కొత్తగా ఉంటుంది కదా, అందుకని వీడియో అయితే చేసి చూపిద్దాం అనుకున్నాను. తెలిసిన వాళ్ళ కోసం కాదు ఇది. నాకైతే కొంచెం కొత్తగా అనిపించింది. చూడండి, ఇది త్రీ ఫోర్ కేజెస్ ఉంటుందంట, పెద్ద చేపే. వీడియోలో అయితే చాలా చిన్న చేపగా కనిపిస్తుంది. వీళ్ళు ఇంకో విషయం ఏంటంటే చిన్న చేపల వెయిట్లు కూడా వీళ్ళు తీయట్లేదు, ఓన్లీ పెద్ద చేపలే పడుతున్నారు. ఇప్పుడు ఇంకా పెద్ద చేప పడిందంట, తీసుకొస్తున్నారు. చూడండి, చాలా పెద్ద ఉంది. ఇది ఒకటి సిక్స్ కేజెస్ ఉంటుందంట. అయితే ఉంటుంది ఉంటుందని చెప్తే వినడమే తప్ప నేను చూడలేదు. ఈవేళ చూడడం. చాలా పెద్ద చేప ఉంది, సిక్స్ కేజెస్ పైనే ఉంటుందంట. చాలా పెద్ద చేప పడింది. లాస్ట్ రౌండ్ అంట, తీసుకొస్తున్నారు, చూడాలి. అంటే మీకు వీడియోలో చూపించడం కోసం కట్ చేస్తాను వీడియో చాలా వరకు. చూడండి, ఇది కూడా ఓ త్రీ కేజెస్ ఉంటుందంట. మొత్తానికి ఈ రౌండ్తో మొత్తం చేపలు పట్టడం అయితే స్టాప్ చేసేస్తున్నారు. చూడండి పట్టిన చేపలన్నీ, ఇవన్నీ ట్వంటీ కేజెస్ పైనే ఉంటాయంట. ఇవన్నీ మార్కెట్కి తీసుకువెళ్ళి అమ్మేస్తారు. నేనైతే ఫస్ట్ టైం చూడడం కాబట్టి ఏదో వీడియో షేర్ చేసుకుందామని చెప్పి వీడియో తీశాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద మీ కామెంట్ అయితే చేయండి. Thank you.